భారతీయులుగా ఉంటూ భారతీయ వస్తువులు కొనాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. విజయవాడలో BJP రాష్ట్ర శాఖ ఏర్పాటు చేసిన ఖాదీ సంత కార్యక్రమానికి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహాత్మా గాంధీజీ విగ్రహానికి నివాళులర్పించిన సీఎం కార్యక్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కనకదుర్గమ్మ విగ్రహం వద్ద పూజలు చేశారు. జమ్మి చెట్టుకు నమస్కరించారు. BJP రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ జమ్మి చెట్టు ఆకులను చంద్రబాబుకు అందజేశారు. మాధవ్ను సీఎం అభినందించారు. ఖాదీని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉందని ఈ కార్యక్రమానికి హాజరైన బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పీవీ సింధు అన్నారు.
సంతోషంగా అనిపించింది, ఎందుకంటే మన ఇండియన్ ప్రోడక్ట్స్ అన్నది, బీయింగ్ అన్ ఇండియన్ ఎంత ఇంపార్టెంట్ అన్నది నాకు తెలుసు. అండ్ స్వదేశీ ప్రోడక్ట్స్ PM గారు కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు, మన స్వదేశీ ప్రోడక్ట్స్ని మనము ప్రమోట్ చేయాలి. ఖాదీ అంటే మనకు ఆ ఇంపార్టెన్స్ అన్నది తెలుసు. అండ్ అది కూడా ఈ రోజు గాంధీ జయంతి రోజు అండ్ అలాగే దసరా రోజు మనకి it's a very very important day sir. Thank you so much once again నన్ను పిలిచినందుకు.
మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరు ప్రముఖులు వచ్చినా వాళ్ళకి మన వస్త్రాలతోనే సన్మానించడం, అలాగే మన సంబంధించిన అరకు కాఫీ సంబంధించిన ఆ యొక్క గిఫ్ట్ ఇవ్వటం, అలాగే మన ప్రాంతానికి సంబంధించిన ఏటికొప్పాకు కానీ మన యొక్క కొండపల్లి బొమ్మలు ఇవ్వటం ఒక ఆనవాయితీగా మారింది. ఈ ఆనవాయితీ మనందరం కూడా మన యొక్క నిజ జీవితంలో తీసుకురావాలి. ఆ విధంగా మన స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించాలి. నిత్యావసర సరుకులు కూడా ఏమి కొంటున్నామో ఆలోచించాలి. ఆ విధంగానే మన దేశానికి సంబంధించిన పరిశ్రమలు ప్రోత్సహించాలి.
ఆ రోజు మీరు చూస్తే విదేశ వస్త్రాల్ని, విదేశ వస్తువుల్ని బహిరంగంగా తగలబెట్టమని పిలువిచ్చారు. ఎంతోమంది త్యాగాలు చేశారు. ఆ పోరాటమే స్వాతంత్ర ఉద్యమానికి నాంది పలికింది. స్వాతంత్రం వచ్చింది. స్వతంత్ర భారతదేశంలో ముందుకు పోయాం. కానీ చాలా సంవత్సరాలుగా మనం చూస్తే ఎక్కడికక్కడ స్లోగా నడిచాం తప్ప మనం అనుకున్న వృద్ధిని సాధించలేకపోయాం. మన సంస్కృతిని మనం మర్చిపోకూడదు, మన వారసత్వాన్ని మనం మర్చిపోకూడదు. మన కళలు కానీ, ఆహార ఉత్పత్తులు కానీ, ఆట బొమ్మలు కానీ ఈరోజు నేను చూశాను, చాలా తీసుకొచ్చారు. రాష్ట్రంలో ప్రతి ప్రాంతం నాకు తెలుసు, తిరిగాను. కానీ ఈరోజు అన్ని ప్రాంతాల్లో తయారు చేసే అన్ని వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ డెమాన్స్ట్రేషన్ పెట్టి ఒక స్ఫూర్తిని కలిగించినటువంటి మాధవ్ గారిని మరొక్కసారి మీ అందరి తరపున అభినందిస్తున్నా. ఒకప్పుడు పేపర్లో చదువుకునేవాళ్ళం, అగ్గెపెట్టెలో మన వాళ్ళు చీర తయారు చేసేవాళ్ళు, పెట్టేవాళ్ళని. ఈరోజు స్వయంగా మన ఆడబిడ్డకు సింధుకి బహుకరించే పరిస్థితికి వచ్చాడు.
అంటే ఇలాంటివి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎక్కడికక్కడ మన సంస్కృతిని గుర్తుపెట్టుకుంటూనే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ప్రపంచాన్ని మనం యాచించే పరిస్థితి కాదు, శాసించే పరిస్థితి రావాలి. అదే నిజమైన స్వాతంత్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఏ దేశానికైనా వెళ్ళండి, అక్కడ హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎవరైతే సంపాదిస్తున్నారని చూస్తే భారతీయులు ఉన్నారు. అందులో అగ్రస్థానంలో మన తెలుగు వాళ్ళు ఉన్నారు. నేను గర్వపడుతున్నా. ఇలాంటి అవకాశాలు ఉన్నప్పుడు మన ప్రోడక్ట్స్ మనం ఉపయోగించగలిగితే డిమాండ్ పెరుగుతుంది, సస్టైనబిలిటీ వస్తుంది, తద్వారా ప్రోడక్ట్ పర్ఫెక్షన్ వస్తుంది. మన ప్రోడక్ట్స్ని విదేశాలకు ఎగుమతి చేసే అవకాశాలు మెండుగా వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.